Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి చనా దాల్ నమ్కీన్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైమ్స్ ఇలా చేసి పెట్టుకుంటే పిల్లల్ని ఈజీగా అయితే తినేదానికి ఇచ్చేయచ్చండి. అంతే టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నాకు కొంచెం హెల్త్ బాగలేదు, అందుకనేసి వాయిస్ అట్లా వస్తుంది, ఏమనుకోకండి. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు శనగబ్యాళ్ళని వేసి నానబెట్టుకోవాలండి. ఈ శనగబ్యాళ్ళని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఈ వాటర్ని అంతా తీసేసి మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. టూ త్రీ అవర్స్ అన్నా పెట్టుకోవాలి, లేకపోతే నైట్ పెట్టుకొని మార్నింగ్ అయినా చేసుకోవచ్చండి. చూడండి, శనగబ్యాళ్ళు అయితే బాగా నానిపోయినాయి. ఇలా కట్ చేసుకొని చూస్తే ఇలా కట్ అవ్వాలి ఈ శనగబ్యాళ్ళు అనేటివి. ఇప్పుడు స్ట్రైనర్ ఒకటి తీసుకొని ఈ శనగబ్యాళ్ళని అందులోకి వేసుకోవాలి. అస్సలు వాటర్ ఏమీ లేకుండా స్ట్రైనర్లో బ్యాళ్ళని తీసుకోవాలండి. చూడండి, ఇలా తీసుకోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్ తీసుకొని బ్యాళ్ళని అందులోకి వేసుకోవాలండి. వేసుకొని బ్యాళ్ళని అంతా ఆరబెట్టుకోవాలి. ఇందులో ఉండే తేమ అంతా పోయేంత వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఇలా పల్ పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే బ్యాళ్ళు తొందరగా ఆరిపోతాయి. ఇలా ఆరిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బ్యాళ్ళనంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. క్వాంటిటీ వైజ్ చెప్పాలంటే ఈ బ్యాళ్ళు పావు కిలో ఉంటాయండి. ఒక కప్పు మెజర్మెంట్ తీసుకున్నాను. చూడండి, బ్యాళ్ళనంతా ఇలా తీసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కొంచెం కొంచెం బ్యాళ్ళని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. మొత్తం బ్యాళ్ళని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందులో వచ్చే బబుల్స్ అంతా తగ్గిపోతే ఈ బ్యాళ్ళు అనేటివి ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చనాదాల్ని అంతా తీసేద్దామండి. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ని అంతా తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇలా తీసుకున్న తర్వాత మిగిలిన బ్యాళ్ళని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని బ్యాళ్ళు వేసి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చనాదాల్ని అయితే క్రిస్పీగా ఫ్రై అవుతుంది. అంతేనండి, ఇలానే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేయాలి. ఎప్పుడూ బయట నుంచి తెచ్చే కన్నా ఇంట్లోనే ఇలా చేసి పెట్టుకుంటే హెల్తీగా ఉంటుంది, పిల్లలకి ఈజీగా ఇచ్చేయచ్చండి. చూడండి, అంతేనండి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చాట్ మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర పొడి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్పైసెస్కి సరిపడా మిరప్పొడిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ ఈ చనాదాల్లో మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో మిక్స్ చేసే కన్నా చేత్తో మిక్స్ చేస్తే బాగా మిక్స్ అవుతుందండి. అందుకని చేత్తో మిక్స్ చేసుకున్నానండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా క్రిస్పీగా చనాదాల్ నమ్కీన్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో వేసి పంపించే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో చనాదాల్ నమ్కీన్ అయితే. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకుందామండి ఈ చనాదాల్ నమ్కీన్ని. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి.